అమర్ వాళ్ళ నాన్న అంజును అడాప్ట్ చేసుకున్న అగ్రిమెంట్ పేపర్స్ ఉన్న ఫైల్ని తీసి చూస్తూ, ఈ ఫైల్ ఇక్కడే ఉంటే ఎప్పుడైనా ఎవరైనా చూస్తే సమస్య వస్తుంది, ఇది అమర్ రూమ్లోనే ఉంటేనే భద్రంగా ఉంటుంది అని అమర్ వాళ్ళ నాన్న అనుకుంటూ ఉంటాడు. కిటికీలో నుంచి మనోహరి చూస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్న బాగిని పిలుస్తాడు. చెప్పండి మామయ్య అని బాగి రూమ్లోకి వస్తుంది. ఈ ఫైల్ అమర్కు ఇచ్చి జాగ్రత్తగా పెట్టమని చెప్పమ్మా అని చెప్తాడు. సరే అని బాగి అక్కడి నుండి ఫైల్ తీసుకొని వెళ్ళిపోతుంది. మనోహరి కిటికీలో నుంచి చూస్తూ మంచి ఛాన్స్ మిస్ అయిపోయినట్టు ఫీల్ అవుతుంది. ఇక బాగి రూమ్లో ఫైల్ని కబోర్డ్లో పెడుతూ ఉంటే చేతిలో నుంచి జారి కింద పడిపోతుంది. ఇక బాగి పేపర్స్ అన్నీ తీసి ఫైల్లో పెడుతుంది. దూరంగా పడి ఉంటుంది. వెళ్ళి పేపర్ తీసి అడాప్షన్ పేపర్లా ఉందే అని బాగి అంటూ నేమ్ అంజలి అని చదువుతూ బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఫ్లాష్ బ్యాక్లో అంజు పాపని దత్తత తీసుకున్న ఆరు అమర్ని చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.